V T V.
Nagole division పరిధి రోడ్డు నెంబర్ ఎనిమిదిలోని జై శ్రీరామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన లడ్డు వేలం పాటలో జగదీష్ బాబు, విజయలక్ష్మి దంపతులు లడ్డూను ముప్పై వేలకు కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లడ్డు దక్కించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఆ విఘ్నేశ్వరుడి దయ అని తెలిపారు. ఇది మొదటిసారి అని అన్నారు. అలాగే జగదీష్ బాబు తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియచేశారు. అసోసియేషన్ సభ్యుల నడుమ ఆయన కేక్ కట్ చేశారు.
శ్రీరామ్ అసోసియేషన్ తరఫున మేము ఈ సంవత్సరం లడ్డు తీసుకున్నాము ముప్పై వేలు చొప్పున. అంతా బాగా జరిగింది, అంతా సంతోషంగా జరిగింది. అన్నదానం కూడా చేసాము ఈ రోజుని. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అందరూ బాగా వచ్చారు, అందరూ సంతోషంగా ఉన్నారు. Thank you.